అందరికీ నమస్కారం అండి. మనకి UDISE PLUS రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి అకాడమిక్ ఇయర్కి సంబంధించి UDISE student మాడ్యూల్లో IMPORT MODULE అనేది ఎనేబుల్ చేశారు. మనం ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది చేసున్నాం కాబట్టి మన దగ్గర హైయెస్ట్ క్లాస్ ఏదైతే ఉందో దాని నుంచి పిల్లల్ని left school with T C without T C కొట్టుంటాం కాబట్టి వాళ్ళు ఎక్కడికైతే వెళ్తున్నారో ఆ స్కూల్ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ ARULA VLOGS. ఇక్కడ మనం స్టూడెంట్ మాడ్యూల్ అనేది ఓపెన్ చేసిన తర్వాత స్కూల్ డైస్ కోడ్ పాస్వర్డ్తో మనకి లెఫ్ట్ ప్యానల్లో school dashboard, school details, request management, student name update, list of all students, A P A R module ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయండి. అయితే ఇక్కడ ముందుగా మనం అసలు మనం ఏ యాక్టివిటీ మన స్కూల్ లెవెల్లో చేయడానికి ఉంటుంది, ఏ యాక్టివిటీ బ్లాక్ లెవెల్లో ఉంటుంది, ఏ యాక్టివిటీ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉంటుంది అనేది ముందుగా చూద్దాం. ముందుగా మనం స్కూల్ డీటెయిల్స్ అనేది ఓపెన్ చేస్తే మనకి స్కూల్ ప్రొఫైల్ కింద స్కూల్ ప్రివిలేజెస్ అని ఒకటి ఉంటుందండి. ఈ స్కూల్ ప్రివిలేజెస్ అనే దాని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి మీకు రైట్ సైడ్కి వస్తే ఇక్కడ ఫంక్షనాలిటీ, డిస్క్రిప్షను, స్కూల్ లెవెల్ ఏం అవైలబిలిటీ ఉంది అండ్ అడ్మిన్ లెవెల్ అంటే బ్లాక్ లెవెల్ కానీ డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ ఏ అడ్మిన్ ఏది అవైలబిలిటీ ఉంటుంది అనేది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. మనకి ఫస్ట్ వచ్చేసరికి స్కూల్ మేనేజ్మెంట్ ఫంక్షనాలిటీ అండి. దీంట్లో user can add, edit and delete sessions of any class. ఈ సెషన్ మేనేజ్మెంట్ అనేది యూజ్ చేసి మనం ఆ క్లాస్ సంబంధించిన సెషన్ ఏదైనా సరే యాడ్ చేయడం కానీ, ఎడిట్ చేయడం కానీ, డిలీట్ చేయడం కానీ ఆప్షన్ అనేది ఇచ్చారు. ఇది ఎక్కడ ఇచ్చారంటే స్కూల్ లెవెల్లో స్కూల్ లెవెల్లో అవైలబిలిటీ ఉందండి. బ్లాక్ లెవెల్లో not availability. So school లెవెల్లోనే ఉంది అది. తర్వాత యాడ్ స్టూడెంట్ అండి. యాడ్ స్టూడెంట్ అనేది మనం కొత్తగా ఎన్రోల్ అయ్యే పిల్లల్ని యాడ్ చేయడానికి, అంటే IMPORT MODULE ఇచ్చేసి ఆల్రెడీ యాక్టివ్లో ఉన్న వాళ్ళని మనం డ్రాగ్ చేస్తాం, లాక్కుంటాం కాబట్టి ఇక్కడ ఏంటంటే కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళని, అంటే ఇంతకుముందు మన ఫస్ట్ క్లాస్ ఎంటర్ అయ్యే వాళ్ళని అయితే యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ఇస్తారు. సో అది ఇస్తారేమో వెయిట్ చేద్దాం. అది కాకుండా మిగతా క్లాసుల్లో కొత్తగా ఇంతవరకు యాడ్ చేయకుండా మిగతా క్లాసుల్లో జాయిన్ అవడానికి ఎవరైనా ఉంటే ఈ ఆప్షన్ అనేది ఎక్కడ ఉంది అంటే స్కూల్ లెవెల్లో అయితే not available అన్నాడు, అడ్మిన్ లెవెల్లో అయితే అవైలబుల్ అన్నాడు. అంటే block level, M I S level. So present అయితే ఎంఐఎస్ లెవెల్ కూడా అందుబాటులో లేదు, ఇది కూడా ఇస్తారు ఇక్కడ బ్లాక్ లెవెల్కి. తర్వాత స్టూడెంట్ ఫామ్ అప్డేట్ అండి. ఈ స్టూడెంట్ ఫామ్ అప్డేట్లో user can edit the forms of the students, అంటే వాళ్ళకి సంబంధించిన జీపీ, ఈపీఎఫ్ అనేది ఎడిట్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ ఎక్కడుందంటే ప్రజెంట్ స్కూల్ లెవెల్లో లేదు, అడ్మిన్ లెవెల్లో లేదు.
అదేవిధంగా ఇన్యాక్టివ్ స్టూడెంట్ మాడ్యూల్ అండి. మనకి డ్రాప్ బాక్స్లోకి ఉన్న వాళ్ళని user can inactive students profile based on conditions of wrong entry, duplicate or death. ఈ విధంగా మనకు ఉన్న వాళ్ళని వీటికి స్కూల్ లెవెల్లో అయితే లేదండి. ఈ విధంగా మనం ఇన్యాక్టివ్ స్టూడెంట్ చేయాలంటే అడ్మిన్ లెవెల్లోనే ఉంది, అంటే బ్లాక్ లెవెల్, ఎంఐఎస్ లెవెల్ అని డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్లో ఉంది. F I R module entry generate the F I R I D of the students. ఇది ప్రజెంట్ అయితే స్కూల్ లెవెల్లో లేదు అండ్ బ్లాక్ లెవెల్లో లేదు. తర్వాత సెక్షన్ షిఫ్ట్ యాక్టివ్ స్టూడెంట్. ఇప్పుడు ఒక క్లాస్లో సంబంధించిన ఒక పిల్లవాడిని ఏ నుంచి బీకి మార్చాలి అంటే ఈ ఆప్షను ఎక్కడ అవైలబిలిటీ ఉందంటే ఇది కూడా స్కూల్ లెవెల్లో లేదండి అండ్ బ్లాక్ లెవెల్లో కూడా ఇవ్వలేదు. అదేవిధంగా modify class active student, active student క్లాస్ని modify చేయాలంటే ఈ ఆప్షను స్కూల్ లెవెల్లో లేదండి, ఓన్లీ బ్లాక్ లెవెల్లోనే ఉంది. తర్వాత class shift drop box students, drop box students యొక్క క్లాస్ని షిఫ్ట్ చేయాలి అంటే స్కూల్ లెవెల్లో ఆప్షన్ అవైలబిలిటీ లేదు, బ్లాక్ లెవెల్లో అవైలబిలిటీ ఉంది. T C issued or mark drop out active student, drop బాక్స్లో ఉన్న పిల్లవాడిని యాక్టివ్ చేయాలంటే అతను టీసీ ఇష్యూ చేయాలంటే లేదా మార్క్ చేయాలంటే యాక్టివ్ స్టూడెంట్ డ్రాప్ బాక్స్లోకి మనం చేయాలంటే ఇది ఓన్లీ స్కూల్ లెవెల్లో లేదండి, బ్లాక్ లెవెల్లో మాత్రమే ఉంది. అదేవిధంగా user can import the student from drop box. మనం పిల్లల్ని ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఇది స్కూల్ లెవెల్లో ఉంది, బ్లాక్ లెవెల్లో లేదు. అదేవిధంగా ప్రోగ్రెషన్ యాక్టివిటీ అండి, ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది స్కూల్ లెవెల్లో ఉంది, బ్లాక్ లెవెల్లో లేదు. అదేవిధంగా గ్లోబల్ స్టూడెంట్ సెర్చ్, ఒక విద్యార్థి ఎక్కడ ఉన్నారనేది మనం సెర్చ్ చేయడానికి స్కూల్ లెవెల్, బ్లాక్ లెవెల్ రెండిట్లో ఆప్షన్ అవైలబిలిటీ ఉంది. అదేవిధంగా డ్రాప్ బాక్స్ మేనేజ్మెంట్ అండి, user can change the student status and remarks of the drop box student. ఇది స్కూల్ లెవెల్లో ఉంది అండ్ అదేవిధంగా బ్లాక్ లెవెల్లో కూడా ఉందండి. అంటే డ్రాప్ బాక్స్లో ఉన్న స్టూడెంట్ యొక్క స్టేటస్ని మీరు చేంజ్ చేయాలంటే ముందు యాక్టివ్లోకి వచ్చారంటే మీరు ఇంపోర్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉందండి. ఈ విధంగా ముందు ఈ ఆప్షన్స్ అవైలబిలిటీ అనేది అండి. అయితే ఇప్పుడు మనం విద్యార్థుల్ని మనం ఎక్కడ ఇంపోర్ట్ చేసుకోవాలంటే student movement and progression activity అండి. ఈ student movement movement and progression యాక్టివిటీలో మనం ఇంపోర్ట్ మాడ్యూల్ ఉంటుంది. ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ని ప్రెస్ చేసిన తర్వాత మీకు విత్ ఇన్ స్టేటు, అదేవిధంగా other state, out side state, అదేవిధంగా డ్రాప్ బాక్స్లో ఉన్న స్టూడెంట్ని వీళ్ళని ఇంపోర్ట్ చేసుకోవడానికి ఉందండి. విత్ ఇన్ స్టేట్ కొట్టి గో అనేది ప్రెస్ చేయండి. మీకు అతని pen and date of birth తెలియకపోతే, అతని పెన్ నెంబర్ అనేది మనకు ఐడియా లేకపోతే, లేదంటే ఆ పిల్లాడు ఎక్కడున్నాడో తెలుసుకోలేకపోతే, అతని పెన్ నెంబర్ కావాలి అంటే అతని యొక్క Aadhaar number, year of birth, అతని యొక్క సంవత్సరం, పుట్టిన సంవత్సరం ఏదో కొట్టి సెర్చ్ కొడితే మీకు అతని స్టూడెంట్ పెన్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది. మీరు దాన్ని ఇచ్చేసుకుని అతని పక్కనే డే డేట్ ఆఫ్ బర్త్ కూడా డిస్ప్లే అవుతుందండి. అది ఇచ్చేసుకొని మీరు ఇంపోర్ట్ ఆప్షన్ అనేది pen number, date of birth ఇచ్చేసి మనం ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా అతన్ని తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా కొట్టిన తర్వాత మనకి అతని యొక్క క్లాసు అండ్ సెషన్ అనేది ఇచ్చి మనం మన దాంట్లోకి ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇంపోర్ట్ మాడ్యూల్లో అయితే ఇప్పుడు మీకు హైయెస్ట్ క్లాస్ నుంచి బయట క్లాసులు కొట్టుంటారు కాబట్టి, మీ స్కూల్లో హైయెస్ట్ క్లాస్ నుంచి కొట్టుంటారు కాబట్టి వాళ్ళు ఇంపోర్ట్ మాడ్యూల్ని ఇచ్చేసి లాక్కోవచ్చు అండి. అదేవిధంగా మనకి ఫస్ట్ క్లాస్ పిల్లల్ని యాడ్ చేయాలంటే ప్రజెంట్ అయితే ఈ స్కూల్ డాష్ బోర్డులో ప్రజెంట్ స్కూల్ డాష్ బోర్డులో యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ఇచ్చి ఉండలేదండి. ఇది ఇస్తారేమో చూడాలి. అదేవిధంగా ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మోడల్ ప్రైమరీ స్కూల్ గతంలో ఫౌండేషన్ స్కూల్ కూడా అంటే ఒకటి రెండు క్లాసులు మొత్తం అవైలబిలిటీ ఉండి మూడు నాలుగు ఐదు క్లాసులు ఏదైతే హై స్కూల్ నుంచి ఇక్కడికి చేరారో వాళ్ళకి మూడు నాలుగు క్లాసులు అనేది ఇంకా యాడ్ చేసి ఉండలేదు. అంటే క్లాస్ యాడింగ్ అనేది ఇంకా ఆప్షన్ రాలేదు, అది చూడాలి. తర్వాత అదేవిధంగా హై స్కూల్ నుంచి మూడు నాలుగు క్లాసులు బయటికి వెళ్తే మూడు నాలుగు క్లాసులు అనేది డిలీట్ చేయడానికి ఆప్షన్ ఇవ్వలేదు. అవి యాడ్ చేసిన తర్వాత మీకు తెలియజేస్తాను. దీంట్లో మీకు గ్లోబల్ స్టూడెంట్ సెర్చ్ అనేది లాస్ట్ నుంచి రెండోదండి. ఇక్కడ మనం విద్యార్థి ఎక్కడ ఉన్నాడు ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. దీన్ని చేసుకొని దీనికి సంబంధించి మనకి చాలా ఆప్షన్స్ అవైలబిలిటీ ఉంటాయి. దీంట్లో స్టూడెంట్ పెన్, ఈ పెన్ నెంబర్ ఇచ్చి విద్యార్థి ఎక్కడున్నాడో సెర్చ్ కొడితే తెలుస్తుంది. అదేవిధంగా student name as per school record ప్రకారం ఇచ్చి అతని ఆధార్ నెంబర్ ఇచ్చి చెక్ చేసినా వస్తుంది. అదేవిధంగా మీకు ఇంకా తెలియకపోతే student name as per record, అతని డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్న, ఫాదర్ నేమ్ తెలుసున్న, మదర్ నేము, వీటిలో ఏవో రెండు ఆప్షన్స్ ఇచ్చి మనం చెక్ చేయొచ్చు. ఈ విధంగా ఒక విద్యార్థిని ఎక్కడున్నాడో మనం ఫైండ్ అవుట్ చేయడానికి ఆస్కారం ఉంటుందండి. అదేవిధంగా మీకు ఎఫ్ఆర్ మాడ్యూల్ చేశారు ఆల్రెడీ. తర్వాత మీకు స్కూల్ డాష్బోర్డ్లో ఈపీజీపీఎఫ్ఈ అనేది ఏదైనా విద్యార్థికి కాలేదనుకుంటే మనం చేసుకోవడానికి కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. దీంట్లో మనకి వ్యూ are manage అని ఉంటుంది చూడండి. ఈ వ్యూ are మేనేజ్లోకి వెళ్ళి ఆ విద్యార్థి యొక్క జీపీఈపీఎఫ్ అనేది అయిందా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, జీపీఈపీఎఫ్ అనేది ఈ విధంగా చేయలేదని వస్తుంది. అంటే మనం ఆల్రెడీ ప్రోగ్రెషన్ యాక్టివిటీ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ప్రతి విద్యార్థి యొక్క ఈపీజీపీఎఫ్ అనేది ఓపెన్ చేసి అక్కడ వివరాలు సరి చూసుకొని మీరు ఆ నాలుగు ఫామ్స్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. E P G P F A and final completion ఇవన్నీ మళ్ళీ ప్రతి విద్యార్థికి మనం చేయాల్సి ఉంటుంది. అదొకసారి చూసుకోండి. ఓకే అండి, thank you thank you very much. Please subscribe ARULA VLOGS.